రీసెంట్గా విజయవాడ ఏఎస్ నగర్కి చెందిన ఒక పెద్ద ఆయన, వయసు 78 సంవత్సరాలు ఉంటాయి. అతను రిటైర్డ్ ఎంప్లాయీ. అతనికి కొంతమంది ఆఫీసర్స్ వాళ్ళని ఫోన్ చేసి, మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది, అందులో ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, కొంతమంది ఆ అకౌంట్ ద్వారా ఫ్రాడ్ యాక్టివిటీస్ చేస్తున్నారు, అది మీ పేరు మీద ఉంది కాబట్టి మీ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఒక 3-4 రోజులు అతన్ని విపరీతంగా భయపెట్టేసి అతని దగ్గర నుంచి 42 లక్షలు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. దీని మీద నేను రీసెంట్గానే డిజిటల్ అరెస్ట్ గురించి వీడియో కూడా చేయడం జరిగింది. సో మీరు సాధ్యమైనంత వరకు మీకు తెలిసిన వాళ్ళకి, మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి, తెలియని వాళ్ళకి ఈ విషయం చెప్పండి. అసలు డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. ఫోన్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని ఎంక్వైరీ చేస్తాం అంటే అసలు నమ్మద్దు. ఎవరైనా వీడియో కాల్ చేసి మేము పోలీసులం, సిబిఐ లేదా ఈడీ డిపార్ట్మెంటు లేదా ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన వాళ్ళం అని చెప్పేసి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేయాలి, మిమ్మల్ని ఎంక్వైరీ చేయాలంటే అసలు నమ్మద్దు. మీరు చేయాల్సింది ఒకటే, జస్ట్ ఆ ఫోన్ కట్ చేయండి, జస్ట్ బ్లాక్లో పెట్టేయండి. మీరు 1930 కానీ లేదా మీ లోకల్ పోలీస్ స్టేషన్ కానీ కంప్లైంట్ చేయండి. ఎవరికి డబ్బులు మాత్రం ట్రాన్స్ఫర్ చేయొద్దు.